Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జగత్తు లేదు లేదు అని వదిలేయద్దు అన్నారు పరమహంస తన కథామృతంలో. ఇరవై ఏడో పేజీలో ఉంటుంది ఈ విషయం చాలా స్పష్టంగా. ద్వైతం అద్వైతం ఇన్నున్నాయండి, ఏది సత్యం అని మహేంద్రనాథ్ గుప్తా అడిగితే మా అనే ఆయన ఆయన చెప్పారు, అబ్బాయి రెండూ సత్యమే అన్నారు ఆయన. రెండూ సత్యమే, అది నిత్యం, ఇది లీల అన్నారు. పరమహంస పెట్టిన పేర్లు ఇవి. పదార్థం ఆత్మ తేజస్సు నిత్యం, ఇది లీల. ఈ కనిపిస్తున్న దృశ్యం అంతా మన కుటుంబం సహా, జీవితం సహా, మన ఉద్యోగం సహా, ఇప్పుడు మన సభ సహా ఒక లీలగా భావించండి. మీ మనస్సు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇది లీల అనుకున్నప్పుడు ఎలా జరిగినా ఇబ్బంది లేదు. లేదు చాలా తీవ్రమైన విషయం అండి లీల అంటారు ఏమిటంటే ముందు నీకు బీపీ వస్తుంది, అది ఎలా, ఎందుకు అంత తీవ్రమైన విషయం, ఎందుకు అంత బాధపడిపోతున్నావు, ఏమైపోతుంది? అందుకే శంకరాచార్య జగత్తు మిథ్య అన్నారు, జగన్ నాస్తి అనలేదమ్మా. ఎందుకు పొరపాటు చెప్తారు? చాలామందికి అర్థం కాక మిథ్య ఏమిటండి కనపడుతుంటే కనపడుతున్నదంటే కనపడట్లేదు ఆయన అనలేదే, కనపడట్లేదు అన్నారు ఆయన. అర్థం లేకుండా మాట్లాడటం అది మిథ్య. మిథ్య అంటే ఉన్నట్టా లేనట్టు అంటే కనపడుతున్నంతకాలం ఉన్నట్టు, నిజానికి లేనట్టు. కనపడుతున్నంతకాలం ఉంటుంది. మనం అందరం అపార్ట్మెంట్లో ఉంటున్నాం, గమనించండి. అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు అపార్ట్మెంట్కి ఒక డాక్యుమెంట్ రాస్తారు కింద, అవి మాకు ఇరవై అపార్ట్మెంట్లో ఉంటున్నాం, కింద ఐదు వందల గజాల స్థలం ఉంది, నా పేర ఇరవై ఐదు గజాలు స్థలం రాశాను మా బిల్డర్, నాకు ఆ డాక్యుమెంట్ నా దగ్గర లేకపోతే ఉండదు, మరి లేదా హక్కు ఉండదు, నేల మీద హక్కు ఉండాలిగా. కానీ నాకు ఈ శంకరాచార్య సిద్ధాంతం అర్థమయ్యాక మా బిల్డర్ నేను అడిగా, నా పాతిక గజాలు నాకు ఇవ్వండి అన్నాను. ఎక్కడి నుంచి ఇస్తాడు? అదేమిటి అదేమిటండి అలా నా పేరు రాశారు కదండి మీరు, మా నాన్న పేరు కూడా రాశారు, సన్నాఫ్ అని ముప్పై ఏళ్ళు అయింది ఆయన పోయి, నా దగ్గర రెండు లక్షలు పుచ్చుకున్నారు, నా పేరు పాతిక గజాలు రాశారు, నా స్థలం నాకేమంటే నేను అమ్ముకుంటానన్న. ఏంటి అపార్ట్మెంట్ కంటే కింద స్థలం అమ్ముతావా? బుర్రా దిమా ఖరాబ్ హోవాక్యా. కానీ లాజిక్ తర్కం ప్రకారం మాట్లాడదామండి, సాధ్యమా అసాధ్యమా కాదు. తర్కం ప్రకారం మన పేర ఉన్న స్థలం అమ్ముకుందుకు మనకు హక్కు లేనప్పుడు అది ఉండేమిటి, ఊడితే ఏమిటి అక్కడ? మరి అపార్ట్మెంట్ కింద ఐదు వందల గజాల స్థలం ఉన్నప్పుడు, ఇరవై అపార్ట్మెంట్లు ఉన్నప్పుడు, ఒక్కొక్క మనిషికి ఇరవై ఐదు గజాల స్థలం రాసినప్పుడు నీకు అమ్ముకుందుకు హక్కు ఉందా లేదా? మరి లేదు. అలాగే నా స్థలం నీది కాదంటే కాగితాల మీద ఉంది అంటే అపార్ట్మెంట్ కింద ఉండే ఇరవై ఐదు గజాల స్థలం కాగితాల మీద ఉంది, వాస్తవంగా లేదు. అలాగే ప్రపంచం వ్యావహారికంగా ఉంది, పారమార్థికంగా లేదు. ఇది జగన్మిథ్య అంటే. అపార్ట్మెంట్ అర్థమైన అద్వైతం అర్థం. అందుకని డాబా ఇళ్ళు ఉన్నవాళ్ళు అపార్ట్మెంట్లోకి మారంటే పది నిమిషాలు అర్థమైపోతుంది. ఓ యాభై లక్షలు పోయాక ఎందుకు అర్థం కాదు, ముందే అర్థం. ఎప్పుడు వేదాంతాన్ని అతి నూతనమైన ఉదాహరణలతో చెప్పుకోవాలి, అప్పుడే అర్థమవుతుంది. మనం ఘటాకాశం, పటాకాశం, రజ్జు సర్పభ్రాంతి శంకరాచార్య చెప్పిన ఉదాహరణలే మనం చెబితే ఏమంటాం, పెద్ద కర్మానాలు దాన్ని. అవి ఇప్పుడు ఎక్కవు. ఎవరు ఘటం అంటే ఎవరికి తెలుసు? కుండ. ఎవరు ఎవరింట్లో కుండలు ఉన్నాయమ్మా? అన్ని ప్లాస్టిక్. ఏమర్థం అవుతుంది? పటాకాశం అది ఎలా తెలుస్తుంది? పటం అంటే వస్త్రం, వస్త్రంలో ఆకాశం ఏంటంటే విచిత్రంగా వస్త్రంలో ఆకాశం ఉంటుంది ఉంటుంది. ఇదిగో వస్త్రం, ఈ మధ్య పొరల మధ్యలో ఉన్న ఖాళీ ఆకాశం. పటాకాశం అంటే అర్థం ఘటాకాశం, పటాకాశం. ఇగో ఇది ఘటం అంటే పోనీ ఇది రాపని ఇది ఘటమేగా, ఏదో నీళ్ళ కుండ. ఈ ఈ కుండలో చూడండి మీరు, లోపల ఖాళీ ఉంది, ఇది ఘటాకాశం. ఇందులో నీళ్లు పోసాం మనం, ఆ ఖాళీ ఏమైంది? ఏమో కనపట్లేదు, ఉంది. ఎక్కడ పోతుంది? ఉందే లేదు. ఇప్పుడున్న ఖాళీ ఇంతకు ముందు ఉంటుందా? నీళ్లు పోసినా కూడా అదే ఖాళీ ఉంటుంది, నీళ్లు తీసినా కూడా అదే ఖాళీ ఉంటుంది. అంచేత నీళ్లు సీసా మిథ్య, ఖాళీ ఒకటే ఖాయం. అదే వేదాంతం.